హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ ఉచితం తెచ్చిన అనర్థం. రామాపురం పక్కనే చిట్టడవి ఉండేది. ఆ అడవిలో రకరకాల జంతువులన్నీ కలిసిమెలిసి నివసిస్తుండేవి. భవిష్యత్తులో కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండటం కోసం అడవికి రాజును ఎన్నుకోవాలని జంతువులన్నీ కలిసి నిర్ణయించుకున్నాయి. ఒకరోజు జంతువులన్నీ సమావేశమై అడవి అభివృద్ధి, అడవిలో నివసించే అన్ని రకాల జంతువుల సంరక్షణ, ప్రతి జంతువుకు ఆహారం దొరికేలా చూడటం, వేటకు వెళ్ళలేని జంతువుల ఆకలి తీర్చడం వంటి పనులను రాజుగా ఎన్నికైన వారు చేయాల్సి ఉంటుందని నిర్ణయించాయి. అయితే రాజు ఎన్నికపై జంతువుల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. దాంతో ఎన్నిక జరపాలని నిర్ణయించాయి. ఎవరికి ఎక్కువ మద్దతు లభిస్తుందో వారిని అడవికి రాజును చేసి బాధ్యతలు అప్పగించాలని జంతువులన్నీ నిర్ణయించాయి. ఎన్నికల బరిలో సింహం, ఏనుగు, కుందేలు, కోతి నిల్చున్నాయి. ప్రచారానికి వెళ్ళిన ఏనుగు, నన్ను అడవికి రాజును చేస్తే అనారోగ్యంతో ఉన్న జంతువులకు వాటి నివాసం దగ్గరికే ఆహారం అందేలా చూస్తాను. మిగతా జంతువులకు వేటలో మెలకువలు నేర్పి ఎవరికి ఏమి ఇబ్బందులు లేకుండా చేస్తాను అని చెప్పింది. సింహం మాట్లాడుతూ, నన్ను రాజును చేస్తే అడవిలో ఒక్క జంతువు కూడా వేటకు వెళ్లాల్సిన పని లేదు, ఆహారం సమకూర్చుకోవాల్సిన అవసరమూ లేదు. అందరికీ ఉచితంగా ఆహారము, పండ్లు, ఫలాలు, మాంసము, నీరు అందిస్తాను అని హామీ ఇచ్చింది. ఇక కుందేలు అన్ని జంతువులతో మాంసం మాన్పించి పండ్లు, ఫలాలు, గడ్డి, దుంపలు శాకాహారం తినేలా ప్రోత్సహిస్తాను అన్నది. వేటను నిషేధించి ఏ ఒక్క జంతువు ప్రాణం పోకుండా అడవిలో మొత్తం మాంసం రద్దు చేస్తానని హామీ ఇచ్చింది. కోతి మాట్లాడుతూ, అడవిలో కోతి జాతి ఎక్కువగా ఉంది. మీరందరూ మద్దతు ఇస్తే నేనే రాజును అవుతాను. నన్ను రాజును చేస్తే మనకు తిరుగుండదు అని అంది. అయితే అన్ని జంతువులు సింహం ఇచ్చే ఉచిత మాంసము, ఆహారము, నీరుకు ఆశపడి సింహాన్ని అడవికి రాజును చేశాయి. ఆ తరువాత సింహం అడవిలో ఉండే చిన్న చిన్న ప్రాణులను వేటాడి చంపి మిగతా జంతువులకు ఆహారం అందించడం మొదలుపెట్టింది. కొద్ది రోజుల్లోనే అడవిలో జంతువుల సంఖ్య తగ్గిపోయింది. మరికొన్ని రోజుల తరువాత సింహం వేట వల్ల అడవి మొత్తం ఖాళీ అయింది. చివరకు సింహం ఒక్కటే మిగిలింది. తినడానికి ఆహారం లేక కొద్ది రోజులకు ఆకలితో అది కూడా మరణించింది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.